యూనివేజ్ అర్జున మిర్చి విత్తన క్షేత్రస్థాయి ప్రదర్శన. ఎన్టీఆర్ జిల్లా తిరువూరు మండలం బుల్లపోగు హరికృష్ణ ఈ రైతు 2 ఎకరాలు వేశాడు, తోటేశాడు. ఎకరానికి 35 గుంటలు వస్తాయని రైతులు తెలియజేస్తున్నారు. ఎకరాలకు ఈ అర్జున విత్తనం పెట్టారు. ఈ అర్జున విత్తనాన్ని ఇటు ఆంధ్ర తెలంగాణ సరిహద్దుల్లో ఉండడం వల్ల అన్ని గ్రామాల నుంచి ఈ పంటను మిర్చి అర్జున విత్తన పంటను చూడ్డానికి ప్రజలు వందలాదిగా తరలివచ్చారు. రాష్ట్ర తెలుగు రైతు సంఘం కార్యనిర్వాహక కార్యదర్శి మాట్లాడుతూ, గతంలో నేను ఎన్నో రకాల కంపెనీల విత్తనాలు వేశాను, కానీ దానికి అనేక రకాల తెగులు రావడం వల్ల ఆర్థికంగా ఆశించిన ఫలితాలు రాలేదు. ఈ అర్జున మిర్చి విత్తనాన్ని అరెకరాలో సాగు చేశారు. అరెకరలో సాగు చేశారు. అనే కంపెనీ వారు ఈ విత్తనం అన్నిటికీ ఆ బొబ్బర నల్లి తెగులు తట్టుకుని సుమారు ఎకరాకి 40 నుంచి 50 క్వింటాల వరకు వస్తుందని చెప్పడంతో ఈ సంవత్సరం నేను అర్జున విత్తనం పెట్టడం జరిగింది. ఈ విత్తనం వల్ల నాకు ఒక్క ఎకరానికి 30 నుంచి 40 క్వింటాల దిగుబడి వస్తుందని, అలా నేను 6 ఎకరాలకి ఈ విత్తనాన్ని వేసి ఉన్నాను. నాకు ఎక్కువ దిగుబడి వస్తుందని, ఈ విత్తనం వల్ల నాకు ఈ సంవత్సరం అధిక దిగుబడి వస్తుందని హర్షం వ్యక్తం చేశారు. ఈ ప్రదర్శనలో పాల్గొన్న రైతులు ఆరే ఈ మండలంలోని తిరువూరు మండలంలోని ఇలాంటి విత్తనపు పంటను మేము చూడలేదని, ఇప్పటికీ మా పొలాల్లో చాలా తెగులు చీడపురుగులు వచ్చినాయి, కానీ ఈ 6 ఎకరాల్లో ఎక్కడా చూసినా ఏ తెగులు లేకుండా ఈ వాతావరణం అనుకూలంగా ఈ విత్తనం తట్టుకుంటుందని, దీనివల్ల ఈ రైతు యొక్క బాధల అప్పులు అన్నీ కూడా తీరుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో company officer RM Sasikumar, sales officer Nagaraju మరియు గణేష్, ఫీల్డ్ అసిస్టెంట్ సురందర్ మరియు Suresh Prabhu, company authorised distributor Amresh, Srilakshmi, Tirupatamma seed Penuganchiprolu రైతులు తదితరులు పాల్గొన్నారు. ఎరుకోపాడు గ్రామ రైతులు పొంగలి యాదగిరి, కొంగల నారాయణ, కొమ్ము కొండలు, కొంగల వెంకటరత్నం, కోట వెంకటేశ్వరరావు, కోట రాంబాబు రైతులు తెలంగాణ రాష్ట్రం నుంచి, కల్లూరు రైతులు, మధిర రైతులు, ఎర్రిపాలెం నుంచి రైతులు 1200 మంది వరకు వచ్చి చూడడం జరిగింది. అర్జున్ విత్తనాలు మంచి దిగుబడి తెస్తాయని రైతులు వెంకట్రావు, చెన్నారావు తెలియజేశారు.
నా పేరు శివరామకృష్ణ, మాది లింగాల విలేజ్. అర్జున్ ఫీల్డ్ చూడటానికి వచ్చాం. ఈ వెరైటీ ఎరుకపాడులో వేశారు ఒక రైతు. చాలా బాగుంది, అధిక దిగుబడినిచ్చింది. తెగుళ్ళకి నల్లికి సమర్థవంతంగా తట్టుకుంది. తాలు కూడా చాలా తక్కువగా ఉంది. ఇలాంటి వెరైటీ వేసుకోవడం వల్ల రైతులు చాలా లాభపడతారు.
ఓకే, నలుగురు చెప్పొచ్చా ఈ వెరైటీ వేసుకోవచ్చు అని చెప్పి?
ఇలాంటి వెరైటీ వేసుకోవచ్చని నలుగురు రైతులు తెలియజేయచ్చు.
Okay, right.
అది అయ్యవారిగూడెం, ఎర్రుపాలెం మండలం, ఖమ్మం జిల్లా. మేము కూడా చేసిన అర్జున్ బాగానే ఉంది.
ఇప్పుడు ఎరుకోపాడు ఫీల్డ్ చూడటానికి ఎలా ఉంది మీకు అర్జున, ఎలా అనిపించింది?
ఏరుకోపాడు ఫీల్డ్ చూడటానికి వచ్చినాం. బాగానే ఉంది.
అంటే ఎంత వచ్చింది దిగుబడి మీది కానీ ఇక్కడ చూసింది కానీ?
మాది మట్టుకు ఒక 20 వద్దు అనుకుంటున్నాం.
20. ఇక్కడ చూసింది ఎంత అవుతుంది అనుకుంటున్నారు?
ఒక 5 ఎక్కువ.
25-30 క్వింటాలు అవుతుంది. ఓకే, వేసుకోదాకా వెరైటీ అర్జున?
వేసుకోదాకా.
Okay, right, thank you.